పూర్వం విదర్భ అనే అడవిలో కోసల అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సోము అనే పేరుగల ఒక మరుగుజ్జు ఉండేవాడు. అతని మరుగుజ్జుతనాన్ని వెక్కిరిస్తూ ఆ గ్రామంలోని అందరూ తనని వెక్కిరిస్తూ ఉండేవారు.
ఒరే రాజు, ఈ సోముగాడు వంటగదిలో అటక మీదున్న వస్తువులు తీయాలన్నా వీడు నిచ్చెన వేసుకోవాలి కావచ్చు కదరా. ఒరే సోము, నువ్వు ఆ పాఠశాల ముందు నుంచి వెళ్ళమాకురా. పొరపాటున వాళ్ళు నిన్ను ఆ పాఠశాలలో చదివే పిల్లాడనుకొని లోపలికి తీసుకుని వెళ్తారు, జాగ్రత్త. పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు, నిజమే అంటావా? పొట్టోళ్ళు నిజంగా గట్టోళ్ళో కాదో నాకు తెలియదు, కానీ పొట్టోళ్ళు అంటే మాత్రం అందరికంటే పొట్టిగానే ఉంటారని మాత్రం తెలుసు. ఏరా సోము, అంతేగా? రేపింటికి రా, నా చొక్కా ఇస్తాను, అది వేసుకుంటే నీకు కింద చెడ్డీ వేసుకునే అవసరం కూడా ఏమీ ఉండదు
అంటూ సోము పైన జోకులు వేసుకుంటూ పెద్ద పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు. సోము వారిని ఏమీ అనలేక తన లోపానికి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంట్లో దిగాలుగా కూర్చున్న సోమును చూసి తన నాన్నగారైన వీరయ్య,
ఏమైంది సోము, ఎందుకలా దిగాలుగా కూర్చున్నావు? బయట ఎవరైనా ఏమైనా అన్నారా? చెప్పు నాన్నా. ఎందుకు నాన్నా నువ్వు నన్ను ఇలా మరుగుజ్జులా కన్నావు? బయట అందరూ నా మీద జోకులేసుకొని నవ్వుతున్నారు నాన్నా. నేనింక బయటికి అస్సలు వెళ్ళను. నేనేం పాపం చేశానని నాకు ఆ దేవుడు ఈ శిక్ష వేశాను నాన్నా
అంటూ సోము బాధపడుతూ ఉన్నాడు.
సోము, ఆ దేవుడు మమ్మల్ని అందర్నీ ఒకేలా సృష్టించాడ్రా. కాని నిన్ను మాత్రమే ఇలా ప్రత్యేకంగా సృష్టించాడు. అంటే ఆ దేవుడి దృష్టిలో నువ్వెంతో ప్రత్యేకం అని అర్థం. నీకు ఉన్నదాన్ని లోపంగా ఎప్పుడూ భావించకు. నిన్నిలా సృష్టించాడంటే ఏదో గొప్ప పని కోసమే సృష్టించుంటాడ్రా ఆ దేవుడు. నువ్వు ముందు ముందు ఏ గొప్ప పని చేయడం కోసం ఈ భూమి మీదికొచ్చావో అది తెలుసుకో ముందు. అది తెలుసుకున్న నాడు నిన్ను అనరాని మాటలు అన్నవాళ్లే నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. బయట ఎవరో ఏదో నిన్ను అన్నారని నువ్విలా బాధపెడితే వాళ్ళింకా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. ఈ లోకంలో అందరూ బాధపడేవాణ్ణి చూసి ఇంకా బాధపెట్టి సంతోషించేవాళ్ల ఎక్కువరా
అంటూ వీరయ్య సోముకి స్ఫూర్తి పొందే మాటలు చెప్పాడు. అప్పుడు సోము,
అవునాన్నా, నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. నేను ఏడుస్తుంటే చూసి నవ్వుతున్నారు, ఇంకా ఎక్కువగా ఏడిపిస్తున్నారు. ఇక నుంచి వారికి నా ఎదుగుదల చూపించి సమాధానం చెప్తాను. నన్ను చూసి నాపై జోకులు వేసుకున్న వారే నా గురించి గొప్పగా మాట్లాడుకునేలా చేస్తాను
అంటూ సోము తన తండ్రి చెప్పిన మాటలకి ధైర్యం తెచ్చుకుని బయటికి వెళ్ళాడు. ఎందుకండి వాడికిలా ప్రతిసారి ధైర్యం చెబుతా ఉంటారు? పాపం వాడుకున్న లోపంతో వాడేం చేస్తాడు చెప్పండి, అంత వాడి కర్మ.
సుశీల, ఒక బిడ్డ గొప్పవాడవడానికి తల్లిదండ్రులుగా మనం ఏం చెయ్యాలో అది చేద్దాం. ఆ తర్వాత అంతా ఆ భగవంతుడి దయ. ఇక్కడ ఎవడి రాతని వాడే రాసుకోవాలి, అంతేగాని కర్మఫలాలంటూ ఏమీ ఉండవు.
సోము ధైర్యంగా ఊర్లో అందరి ముందు తల ఎత్తుకుని తిరుగుతూ,
మా నాన్న చెప్పినట్టుగా నేనేదో ఒక గొప్ప పని సాధించటానికే పుట్టుంటాను. నేను మరుగుజ్జులానే ఉన్నా నేను బలమైన వాణ్ణి. నేను ఏం చేసైనా సరే ఈ ఊళ్ళో అందరికంటే గొప్పవాణ్ణి అని అనిపించుకోవాలి
అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒక దగ్గర గిరి, సురేష్ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు.
సురేష్, ఇది విన్నావా? మన పక్కూర్లో కుస్తీ పోటీలు జరుగుతున్నాయంట. అందులో గెలిచిన వాళ్ళకి మొదటి బహుమతిగా పదివేల వరహాలిస్తున్నారంట. అలాగా? అయితే మనం కూడా ఆ కుస్తీ పోటీలో పాల్గొనడానికి వెళ్దాం. ఆ మొదటి బహుమతి మనకే రావాలి
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలు విన్న సోము,
ఆహా, నిజంగా సంకల్ప బలం చాలా గొప్పది. ఇలా అనుకున్నానో లేదో ఆ భగవంతుడు నాకు ఒక దారి చూపించాడు
అని అనుకుంటూ సోము వాళ్ళ దగ్గరకు వెళ్ళి,
సురేష్, మీరు కుస్తీ పోటీల్లో పోటీ చేయడానికి వెళ్తున్నారా? అయితే నేను కూడా ఆ పోటీలకు వస్తాను. ఆహా, రారా, ఎలాగో అక్కడ చిన్నపిల్లలకి ఉచితం అంట
అంటూ నవ్వుతూ ఉన్నారు ఆ ఇద్దరు. ఆ మాటలకి సోము నొచ్చుకున్నాడు కాని తిరిగి ఏమీ అనలేదు.
లేదు లేదు, నేను చూడ్డానికి కాదు వస్తానంటుంది. నేను కూడా ఆ పోటీలో పాల్గొంటాను. ఈసారి మనం కలిసికట్టుగా పోటీ చేసి మన ఊరి పరువు నిలబెడదాం.
సోము అన్న మాటలకి వాళ్ళకి నవ్వొచ్చింది.
ఏంటి, నువ్వు ఆ పోటీలో పాల్గొంటావా? అది చిన్నపిల్లల బంతాట కాదు, నిన్ను బంతిలా ఆడుకునే ఆట. నిన్ను వాళ్ళు చీమని నలిపినట్టు నలిపేస్తారు. అనవసరంగా పోటీలు అది ఇదని ఆలోచించకరా నువ్వు. నాకు తెలుసు నేను మరుగుజ్జునే, అలానే నా బలమేంటో కూడా నాకు తెలుసు. అసలు నేనంటే ఏంటో అక్కడ పోటీలో చూపిస్తాను. నన్ను కూడా మీతో పాటుగా తీసుకెళ్ళండి. వీడేంట్రా మనకి ఇలా తగిలాడు జిడ్డులా? హరే సురేష్, రానివరా, ఆటలో అరటిపండులో ఉంటాడు, చూసి కాసేపు నవ్వుకోవచ్చు. సరే సోము, మేం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. రేపు నువ్వు కూడా మాతో పాటు వద్దులే.
సోము చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు ఉదయం ఆ ఊరి వాళ్లంతా సురేష్, గిరి ఇద్దరిని దండోరా వేస్తూ గొప్పగా ఊరేగిస్తారు.
సురేషు, గిరి, మీరిద్దరూ అక్కడ జరిగే కుస్తీ పోటీలో మొదటి బహుమతి గెలుచుకొని మన ఊరి పరువు నిలబెట్టాలి. ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మనం ఆ కుస్తీ పోటీల్లో నెగ్గలేదు. మనకి బహుమానం ముఖ్యం కాదు, గెలుపే ముఖ్యం. ఈసారి ఎవరైతే ఆ కుస్తీ పోటీల్లో మన ఊరి పరువు నిలబెడతారో వాళ్ళని ఈ గ్రామానికి పెద్దలా నియమిస్తాం.
అని చెప్పి పంపించారు ఆ గ్రామ ప్రజలు. కుస్తీ పోటీ చూడ్డానికి జనాలు తండోపతండాలుగా అక్కడికి చేరుకున్నారు.
అయ్యా, ఈయన పేరు సోము. మేమెంత చెప్పినా కూడా వినకుండా ఈ కుస్తీ పోటీల్లో పోటీ చేస్తారని వచ్చాడు. మీరే ఎలా అయినా ఇతని పేరు చేర్చాలి. ఇది చిన్నపిల్లలు ఆడే ఆట కాదని తెలీదా మీకు? అయ్యో, మీరు పొరపాటు పడుతున్నారు. ఇతను చిన్నపిల్లాడు కాదు, పెద్దవాడే
అని చెప్పారు. అలా కొద్దిసేపు అతనితో మాట్లాడిన తర్వాత అతను ఒప్పుకున్నాడు.
హరే గిరి, మనలో ఎవరు గెలిచినా ఊరి పెద్దగా ఎవరు ఉన్నా అధికారం మాత్రం ఇద్దరిది. అలాగే మిత్రమా
అంటూ సురేష్ మరియు గిరి ఇద్దరూ కుస్తీ పోటీల్లోకి దిగారు. కాని పాపం ఆ ఇద్దరూ ఓడిపోయారు.
ఈసారి కూడా మనూరి పరువు పోయింది. ఇంకా ఈ పోటీల్లో మనూరు గెలిచేదెప్పుడో, మనం చూసేదెప్పుడో. పదండి పదండి
అంటూ అందరూ వెళ్ళిపోతూ ఉండగా,
ఈసారి విదర్భ నుండి కొత్తగా ఒక వ్యక్తి పోటీల్లో దిగబోతున్నాడు. మీరు అతన్ని చూస్తే ఆశ్చర్యపడక తప్పరు. ఇప్పుడు పోటీలో దిగబోతున్నది సోము
అంటూ పేరు చెప్పగానే సోము మైదానంలోకి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఎగతాళిగా నవ్వుతూ ఉన్నారు. జనం మధ్యలో ఉన్న వీరయ్య సోమును చూసి,
నాన్నా సోము, నువ్వేంట్రా ఇక్కడ? ఈ కుస్తీ పోటీల్లో చాలా బలవంతులుంటారా, వాళ్ళని తట్టుకోవడం నీ వల్ల కాదురా, చచ్చిపోతావు. నాన్న, చావనైనా చేస్తాను, కానీ నేను మాత్రం ఈ పోటీలో ఖచ్చితంగా గెలిచి తీరుతాను నాన్నా
అంటూ సోము పోటీకి దిగాడు. పాపం అవతలి వ్యక్తి సోముని చితకబాదాడు. అది చూసి వీరయ్య చాలా బాధపడుతూ ఉన్నాడు. సోము సొమ్మసిల్లి కింద పడిపోయాడు. అప్పుడు తనకి తన నాన్న చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి.
సోము, నువ్వు చాలా ప్రత్యేకమైన వాడివి. నీలో ఉన్న ప్రత్యేకతే నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది
అన్న మాటలు గుర్తుకొచ్చి సోము లేచి నిల్చున్నాడు. అవతల వ్యక్తి కోపంగా సోము వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
రే, ఈ దెబ్బతో సోముగాడు కథంరా
అని నవ్వుతూ ఉండగా సోము మెల్లిగా తన ప్రత్యర్థి కాళ్ల మధ్య గుండా తప్పించుకున్నాడు. అతను పట్టు తప్పి కింద పడిపోయాడు. అలా సోము తన మరుగుజ్జుతనాన్ని ఉపయోగించుకొని అందరినీ పరిగెత్తిస్తుంటూ ఆయాసం తెప్పిస్తూ వారిని ఓడిస్తూ ఉన్నాడు.
ఈసారి మన అందరినీ ఆశ్చర్యపరుస్తూ విదర్భకి చెందిన సోము ఈ కుస్తీ పోటీల్లో గెలిచాడు. మరుగుజ్జుగా ఉన్నా కూడా, తనని ఎంతమంది హేళన చేసి మాట్లాడినా కూడా కుంగిపోకుండా ఈ పోటీలో నిలబడి గెలిచాడు. అంటే నిజంగా అతను మన అందరికంటే గొప్పవాడు.
అంటూ పొగుడుతూ సోముకి మొదటి బహుమతి ప్రదానం చేశారు. అది చూసి సురేషు, గిరి ఇద్దరూ సిగ్గుతో తలదించుకున్నారు.
సోము, మమ్మల్ని క్షమించురా. మేము నీ లోపాన్ని చూసి నిన్ను అవహేళన చేసి మాట్లాడాం. పర్వాలేదు సురేష్, మీరలా మాట్లాడారు కాబట్టే నాలో పట్టుదల పెరిగి నేను ఇంత పెద్ద విజయం సాధించాను. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉంది. ఈ రోజు నుండి మనం అందరం కలిసి మన ఊరిని బాగుపరుచుకుందాం.
ఆ తర్వాత సోము ఆ ఊరికి గ్రామ పెద్దయ్యాడు.
నాన్న, నువ్వు నాకు చెప్పిన ఆ స్ఫూర్తిదాయకమైన మాటల వల్లే నేనిప్పుడు అందరి చేత గౌరవించబడుతూ ఉన్నాను. నిజంగా నేను ఆ దేవుడి దృష్టిలో ప్రత్యేకమైన వాణ్ణే నాన్నా. అవును సోము, నీలా పట్టుదల అనేది ఉంటే ఎవరైనా ఆ దేవుడికి ప్రత్యేకమైన వాళ్ళే
అని చెప్పాడు వీరయ్య. ఇక ఆ రోజు నుండి సోము ఆ గ్రామానికి పెద్దగా మారి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాడు. ఇది ఇవాల్టి స్టోరీ పట్టుదల. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. ఒక ఊరిలో ఉండే పాతికేళ్ల మనోహర్కి టౌన్లో మంచి ఉద్యోగం వస్తుంది. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతని తల్లిదండ్రులైన కనకం సుందరాలకి మనోహర్ మేనమామ కూతురైన కావేరిని కోడలుగా తెచ్చుకోవాలని కోరిక. కాని కావేరికి అంతగా చదువులేదు, పెద్ద అందగత్తె కూడా కాదు, చామంచాయలో ఉంటుంది. ఇంటి పని వంట పని చేయడం తప్ప మరే ఇతర ప్రత్యేకతలు లేవని కావేరిని ఇష్టపడడు, పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. పెళ్ళిడికొచ్చిన కావేరికి మాత్రం మనోహర్ అంటే అమితమైన ప్రేమ. ఎప్పుడు చూడు బావా బావా అంటూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తనకిష్టమైన వంటకాల గురించి, నచ్చే కలర్స్ గురించి, వేసుకునే బట్టల గురించి మేనత్త కనకాన్ని అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. అది చూసి కనకం చాలా సంతోషపడేది. ఆ రోజు ఆదివారం కావటంతో మనోహర్ ఇంటి దగ్గరే ఉంటాడు. నెమ్మదిగా కనకం హాల్లో ఉన్న సుందరం దగ్గరకు వస్తుంది. ఏమయ్యా, నువ్వే ఏదో ఒక విధంగా కొడుకుతో మాట్లాడి కావేరితో పెళ్లి కొప్పించాలి. నేను పెళ్ళని అడగ్గానే ఏమీ మాట్లాడకుండా బయటికెళ్ళిపోతున్నాడు
కొడుకుతో పెళ్లి గురించి మాట్లాడాలంటే నాకు భయంగానే ఉంది. కానీ తప్పదుగా. ఉన్న ఒక్కగానొక్క కొడుక్కి పెళ్లి చేయటం లేదని అందరూ అడుగుతుంటే నాకే ఏదోలా ఉంది
అని కనకం సుందరం కలిసి భయపడుతూనే మనోహర్ బెడ్రూంలోకి వస్తారు. వాళ్ళని చూస్తాడు మనోహర్. అతనికి విషయం మొత్తం అర్థమైంది.
ఇద్దరూ కలిసికట్టుగా వచ్చారంటే అది ఖచ్చితంగా నా పెళ్లి గురించేనని నాకు అర్థమైంది. అవును బాబు, నీ మేనమామ కూతురు కావేరిని పెళ్లి చేసుకోరా.
మనోహర్ సూటిగా జవాబివ్వకుండా అసలు విషయాన్ని దాటవేశాడు. ఒక్క నిమిషం అక్కడుండకుండా ఊరికి దూరంగా ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాడు.
ఈ వేళకి ఇలా కావేరితో పెళ్లి అనే మాటని తప్పించుకున్నాను. సాయంత్రం వరకు ఈ తోటలోని కాలక్షేపం చేసి ఇంటికెళ్తే సరిపోతుంది
అని మనోహర్ అనుకుని తోట మొత్తం తిరుగుతూ ఉంటాడు. సూర్యాస్తమయం సమయంలో వర్షం ప్రారంభమైంది. అతను కొంత దూరం పరిగెత్తి ఒక పెంకుటింటి అరుగు మీద తలదాచుకున్నాడు. అప్పటికే మనోహర్ పూర్తిగా తడిసిపోయున్నాడు. ఆ ఇంట్లో ఉంటున్న ఒక ముసలావిడ కిటికీ నుంచి బాగా తడిచిన మనోహర్ని చూస్తుంది. అయ్యో, బాగా తడిసిపోయావు, లోపలికి రా బాబు అంటూ ఆ ముసలావిడ తలుపు తెరిచింది. మనోహర్ మొహమాట పడుతూనే లోపలికి వెళ్ళాడు. సంధ్యా, టవల్ తీసుకురా అమ్మా, ఒక అబ్బాయి వర్షంలో బాగా తడిసిపోయి మనింటికొచ్చాడు అని ఆ ముసలావిడ ఒక కేక వేసింది. ఆ కేక విని మనోహర్ ఇలా అనుకున్నాడు.
సంధ్య అందమైన పేరు. పేరే ఇంత బాగుంటే ఆ అమ్మాయి ఇంకెంత అందంగా ఉంటుందో. ఇప్పుడు నేను తనని చూడబోతున్నాను.
అని ఆసక్తిగా గదివైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో కాలగజ్జలు గలగల శ్రావ్యంగా వినిపించి ఆ గది గుమ్మం దగ్గరే ఆగిపోయాయి. మనోహర్ చూశాడు, కాని సంధ్య కనబడలేదు. టవల్ పట్టుకున్న చేయి కనిపించింది. ముసలావిడ గుమ్మం దాకా వెళ్ళి టవల్ తీసుకుని వచ్చి మనోహర్కి ఇచ్చింది. మనోహర్ తుడుచుకోకుండా గుమ్మం వైపే చూస్తూ ఉన్నాడు. అక్కడ సంధ్య కనిపించలేదు. ఇక నిరాశతో తుడుచుకోవడం మొదలుపెట్టాడు. కాసిన్ని వేడి పాలు పట్టుకురా సంధ్య అని ముసలావిడ మళ్లీ కేక పెట్టింది. తర్వాత ఆ ముసలావిడ మనోహర్ గురించి అన్ని వివరాలు అడిగి తెలుసుకుంది. అలాగే వాళ్ల గురించిన వివరాలు కూడా మనోహర్కి చెప్పింది. వాళ్ళు ఆ ఊరికి కొత్తగా వచ్చారు. సంధ్యని చూడాలని మనోహర్కి చాలా కోరికగా ఉంది. కాని పాలు కూడా గుమ్మం దాకా వెళ్లి ముసలావిడ అందుకోవడంతో అతనికి ఆ అవకాశమే దక్కలేదు. నిరాశగా ఇక ముసలావిడిచ్చిన పాలు తాగి వర్షం వెలిసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోహర్. ఇక మర్నాడు పనిగట్టుకుని ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు మనోహర్. ముసలావిడ నవ్వుతూ తనని ఆహ్వానించింది. ఆ పూట అతనికి సంధ్య చేసిన రుచికరమైన పలహారం అందింది. కాని సంధ్య దర్శనం మాత్రం కాలేదు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒక రోజున తమ పెరట్లో కాసిన రెండు దానిమ్మ పళ్లను తీసుకొని మనోహర్ సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వీధి తలుపు మూసుంది. లోపల్నుంచి శ్రావ్యమైన పాట వినిపిస్తూ ఉంది. మనోహర్ ఆ పాట వినడంలో లీనమైపోయాడు. అప్పుడే గుడి నుంచి వచ్చిన ముసలావిడ్ని అతడు గమనించలేదు. ముసలావిడ దగ్గరగా చేరవేసి ఉన్న తలుపుని తోస్తూ, ఇప్పుడే వచ్చావా బాబు? మా సంధ్య పాట మొదలు పెడితే పరిసరాలు మర్చిపోతుంది.
అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఈసారి మనోహర్ చనువు తీసుకొని తనే లోపలికి వెళ్ళాడు. లోపలి గదిలో ఉన్న సంధ్య మనోహర్కి కనిపించలేదు. అతడు దానిమ్మ పళ్లను ముసిలావిడ చేతిలో పెట్టి కాసేపు కబుర్లు చెప్పి ఇంటికొచ్చేశాడు. మంచం మీద పడుకొని టవలిచ్చిన చేతిని శ్రావ్యంగా పాడిన గొంతుని గుర్తు చేసుకుంటూ సంధ్య ఎంత అందంగా ఉంటుందో ఊహించుకుంటూ సంతోషపడుతూ ఉన్నాడు
నాకన్ని విధాలా తగిన భార్య సంధ్య అనిపిస్తుంది. అమ్మకి ఈ విషయం గురించి చెప్తే ఒప్పుకోదు. అయితే ముందుగా నాన్నని కలిసి నాన్నకు చెప్పాలి. నాన్నైతే అర్థం చేసుకుని అమ్మను ఒప్పిస్తాడు
అని దృఢనిశ్చయానికొచ్చాడు మనోహర్. మర్నాడు తల్లి కనకం బయటికి వెళ్లడంతో ఇంట్లో ఒంటరిగా ఉన్న తండ్రి సుందరం దగ్గరికి తను వచ్చాడు.
ఏం బాబు, నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? అవునాన్నా, నేను సంధ్య అనే అమ్మాయిని ఇష్టపడుతున్నాను. నువ్విష్టపడ్డంలో తప్పులేదు బాబు, కానీ మీ అమ్మ కావేరిని కోడలుగా తెచ్చుకోవాలని కలలుకంటుంది కదా. నాన్న, నేను తప్పు చేస్తే దండించే హక్కు తల్లిదండ్రులుగా మీకెలా ఉంటుందో, నా ప్రేమని నా మనసుని అర్థం చేసుకునే బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది నాన్న. బాబు, నువ్వు చెప్పేదైతే నాకు అర్థమైంది, కానీ మీ అమ్మ... నేను అమ్మకేమీ చెప్పలేను నాన్న, అందుకే మీకు చెప్తున్నాను. మీరే అమ్మను ఒప్పించాలి. నేను సంతోషంగా ఉండాలంటే సంధ్యని పెళ్లి చేసుకోవాలి. లేదు జీవితాంతం ఏడుస్తూ ఉండాలంటే చెప్పండి, కావేరిని పెళ్లి చేసుకుంటాను. ఇక మీ ఇష్టం నాన్న. బాబు, ఏ తల్లి తండ్రులైనా కొడుకు జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు బాబు. సరేలే, నేను మీ అమ్మతో మాట్లాడి ఒప్పిస్తాను. ఇంతకీ సంధ్యని నువ్వు ఇష్టపడుతున్న విషయం చెప్పావా? ఇంకా లేదు నాన్న, మీరు అమ్మను ఒప్పిస్తారని చెప్పారు కదా, ఇప్పుడే వెళ్ళి సంధ్యకి చెప్తాను.
అని చెప్పి సంతోషంగా ఇంటి నుంచి బయలుదేరతాడు మనోహర్. సంధ్యని చూడాలని, ముసలావిడకి తన అభిప్రాయం చెప్పాలని నిశ్చయించుకొని సంధ్య వాళ్ళ ఇంటిని సమీపిస్తూ ఉండగా హఠాత్తుగా పక్క సందులో నుంచి వచ్చిన ఎద్దొకటి అతన్ని గుద్దేసి పారిపోయింది. మనోహర్ కింద పడిపోయాడు. అతడి చేతికి గాయమై రక్తం కారుతూ ఉంది. ఆ అలికిడికి ముసలావిడ ఇంట్లో నుంచి బయటకొచ్చింది. గాయాలతో ఉన్న మనోహర్ని చూసి, అయ్యో ఏం జరిగింది బాబు, చేతి నిండా రక్తం కారుతా ఉంది, లోపలికి రా బాబు అని ఆందోళన పడుతూ వచ్చి గాయపడిన మనోహర్ చేయి పట్టుకుంది.
మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వస్తున్నాను. ఆ ఆలోచనలో పడి పక్క సందులో నుంచి పరిగెత్తుకొస్తున్న ఎద్దును చూడలేకపోయాను.
అని చెబుతూ ఉంటే ముసలావిడ మనోహర్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెడుతుంది. సంధ్య, చెంబుతో నీళ్లు పట్టుకురా
అని గట్టిగా కేక పెట్టింది. సంధ్య ఆ గది గుమ్మం వద్ద నిలబడి అంతా చూస్తూనే ఉంది. ఆమె ముఖ కవలికల్లో జాలి, ఆదుర్ద లాంటి లక్షణాలు ఏమీ లేవు. తీరా ముసలావిడ కేక వేశాక సంధ్య గుమ్మం దగ్గర్నుంచి కదిలి కొంచెం సేపట్లో నీళ్ల చెంబు తీసుకుని మనోహరున్న చోటికి వచ్చింది. మనోహర్ తలెత్తి సంధ్యని చూశాడు. ఆమె అందం చూసి మనోహర్ కళ్ళు చెదిరిపోయాయి. అతను అంతటి సౌందర్యవతిని ఎక్కడా ఎప్పుడూ చూసుండలేదు. ముసలావిడ సంధ్య తెచ్చిన నీళ్లతో మనోహర్ గాయం కడిగింది. ఆ తర్వాత పసుపు శుభ్రమైన గుడ్డ తెమ్మని చెప్పింది. సంధ్య పసుపు గుడ్డ తెచ్చి తల్లికిచ్చి లోపలికి వెళ్ళిపోయింది. ముసలావిడ గాయానికి కట్టుకట్టింది. అతడు కాస్త తేరుకున్నాక, ఇప్పుడు చెప్పు బాబు, నువ్వు చెప్పాలనుకుంటున్న